హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాలుగో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి బుకింగ్స్ ప్రారంభమయ్యాయా, డబ్బులు పడుతున్నాయా, ఎప్పటిలోపు పడతాయి, అలాగే 2, 3వ ఉచిత గ్యాస్ సిలిండర్ల డబ్బులు పడని వాళ్ళు ఏం చెయ్యాలి, వాళ్ళకి డబ్బులు పడతాయా లేదా, ఏం చేస్తే డబ్బులు పడతాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమలులో ఉన్న ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి చాలా కీలకమైన అప్డేట్ ఇది. ఇప్పటికీ ప్రభుత్వం 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీని గత ఏడాది ఏప్రిల్ నుంచి ఈ ఏడాది నవంబర్ 30 వరకు 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున పూర్తి చేసింది. అయితే డిసెంబర్లో నాలుగో ఉచిత సిలిండర్ పంపిణీ ప్రారంభించాల్సి ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల బుకింగ్స్ జరిగినా కూడా సబ్సిడీ డబ్బులు జమ కాలేదు. సో ఇప్పుడు తాజాగా జనవరి నుంచి నాలుగో సిలిండర్ పంపిణీని ప్రభుత్వం అధికారికంగా ప్రారంభించింది. సో ఈ జనవరి నుంచి మీరు నాలుగో గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకుంటే అర్హులైన లబ్ధిదారుల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం తరపున వెంటనే 870 రూపాయల సబ్సిడీ జమ అవుతుంది. సో గతంలో కేంద్ర ప్రభుత్వం 50 రూపాయల సబ్సిడీ కూడా ఇచ్చేది, కానీ ప్రస్తుతానికి ప్రభుత్వం నుంచి 50 రూపాయలు జమ కావడం లేదు. సో కేంద్ర ప్రభుత్వం 50, 870 రాష్ట్ర ప్రభుత్వం కలిపి 920 రూపాయలు ఇచ్చేవారు. కానీ కేవలం రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాత్రమే 870 రూపాయలు ప్రస్తుతం జమ అవుతూ ఉంది. అలాగే మూడో సిలిండర్ బుక్ చేసుకుని కూడా ఇప్పటి వరకు డబ్బులు పడని వారు ఉన్నట్లయితే వారికి కూడా సబ్సిడీ జమ కావాలి అంటే కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అనేవి తప్పనిసరిగా చేసుకోవాలి.
సో అందులో ముఖ్యంగా గ్యాస్ కనెక్షన్కు ఈకేవైసీ పూర్తయిందా లేదా, బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ ఉందా లేదా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్గా ఉందా లేదా అనేది తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. సో ఈ మూడు సరిగ్గా ఉంటే మూడో సిలిండర్కి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం 870 రూపాయల సబ్సిడీ జమ చేస్తుంది. సో ఇవన్నీ ఉన్నప్పటికీ డబ్బులు రాకపోతే గనుక బ్యాంక్ అకౌంట్లో సమస్య ఉండే అవకాశం ఉంటుంది. సో అప్పుడు కొత్త బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం ద్వారా కూడా సమస్య పరిష్కారం అవుతుంది. సో గతంలో మొదటి సిలిండర్ సమయంలో గ్రామాల్లో 48 గంటల్లో, పట్టణాల్లో 24 గంటల్లో సబ్సిడీ డబ్బులు అనేది జమ అయ్యేది. కానీ రెండో సిలిండర్ నుంచి ప్రభుత్వం విధానాన్ని మార్చి కార్పొరేషన్ల ద్వారా డబ్బులు జమ చేయడం వల్ల కొంత ఆలస్యం అయితే జరుగుతూ ఉంది. సో అందుకే ప్రభుత్వం మరోసారి లబ్ధిదారులందరికీ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకింగ్ తప్పనిసరి అని స్పష్టం చేసింది. సో నాలుగో సిలిండర్ బుక్ చేసుకునే ముందు తప్పనిసరిగా ఈకేవైసీ అప్డేట్ అయిందా లేదా, బ్యాంక్ ఖాతా లింకింగ్ సరిగ్గా ఉందా లేదా చెక్ చేసి తరువాతే బుక్ చేసుకోవాలి. సో ఇలా చేస్తే సిలిండర్ డెలివరీ అయినా వెంటనే 870 రూపాయల సబ్సిడీ మీ అకౌంట్లో జమ అవుతుంది. సో ఈ జనవరి నుంచి మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే వాళ్ళకి సంక్రాంతి వచ్చేలోపే, అంటే జనవరి 15వ తేదీ వచ్చేలోపే, అంటే ముందుగానే మనకు నాలుగో సిలిండర్ 870 రూపాయలు జమ చేసేస్తారు. సో మార్చి వరకు కూడా ఈ నాలుగో ఉచిత సిలిండర్ బుక్ చేసుకునే అవకాశం అయితే ఉంది. మీరు మార్చి నెల వరకు కూడా ఎప్పుడైనా సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశం మిస్ అవ్వకండి. అలాగే మూడవ గ్యాస్ సిలిండర్ డబ్బులు పడని వారు నేను చెప్పినట్టుగా చేయండి, డబ్బులు ఖచ్చితంగా పడతాయి. అలాగే ఇప్పటి వరకు గ్యాస్ కనెక్షన్ లేని వారు ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద కొత్త గ్యాస్ కనెక్షన్కు అప్లై చేసుకుంటే ఉచితంగా సిలిండర్ పొందే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అవసరమైన అప్డేట్స్ అన్నీ కూడా పూర్తి చేసుకొని ప్రభుత్వం పథకాన్ని పూర్తిగా యూస్ చేసుకోండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.